మా అమ్మ రేపు కాళేశ్వరం పోతానమని ఇలా మైదాకు తెచ్చుకొని నూరుకొని పెట్టుకుంటాంది. టూర్ పోతానం అన్నట్టు, ఆ టూర్ కోసం మైదాకు నూరుకొని తెచ్చుకొని పెట్టుకున్నది. నేను కూడా కొంచెం అయినాక పెట్టుకుంటా. దీని నుండి ఉన్నది అంతా ఏం చేసుకుంటావే?
కాళ్ళకు పెట్టుకో.
కాళ్ళకు కూడా పెట్టుకుంటుందట. అది కామన్నా నువ్వు పెట్టుకుంటావా? అబ్బో నువ్వు ఉంచుకోవు, అద్దు. ఆల్రెడీ కాళ్ళకు ఉంది రాగు, ఆల్రెడీ నీ కాళ్ళకు ఉంది, ఇంకెందుకు? చేతులకు పెట్టన్నా, నువ్వు వండుకున్నాక పెట్టుతా. నువ్వు ఉంచుకోవురా. అగో అమ్మమ్మ కాళ్ళకు కూడా పెట్టుకుంటాంది. నువ్వు ఉంచుకోలేవు, అది కోన్ కాదు. పెడతా పెడతా, అటెంక పెడతా. అమ్మ మొత్తం చేయి నింపింది. ఈ మస్తు వండిందిరా, మస్తుందిరా నీ మైదాకు. రెండు చేతులకు పెట్టుకుంది చిట్టు తల్లి. నేను కూడా పెట్టుకున్నా, కనబడుతుంది. అమ్మ పొద్దున్నే లేచి దీపం ముట్టించింది. రెడీ అయినాం, పొద్దున్నే 7 కల్లా రెడీ అయిపోయినాం. ఇక మా అమ్మ ముగ్గులు అయితే చూపిస్తా చూడు రే అంత లోపల, ఆటో వచ్చేంత లోపల. నేను కూడా నైట్ కాళ్ళకి పెట్టుకున్న గోరింటాకు మంచిగా వండింది ఎర్రగా. ఆటో వచ్చింది.
దాన్ని కూడా పెట్టుకుంటా. కాళేశ్వరం వెళ్తాను.
చెప్పుడే వచ్చిందా ఆటో? ఆటో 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 అన్నారు, వచ్చిందా? ఎక్కినావా ఆటో? ఎటు పోతాను రిషాన్, ఎటు పోతానవే?
జాతర పోతానా?
పొంగ పొంగ దారిలో మస్తు కోతులు కనబడ్డాయి. పిల్లలు అయితే చూసుకుంటా మస్తు ఎంజాయ్ చేసుడు ఆటోలోకి వెళ్ళి. మా వాడల Gang Gang అందరం కలిసి కాళేశ్వరం పోతాన్నాం. ఎప్పటికి ఇంట్లోనే ఉంటారు కదా ఆడోళ్ళు, అప్పుడప్పుడు ఇట్లాంటి టూర్లు వేయాలి, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. పిల్లల్ని కూడా అప్పుడప్పుడు ఇట్లాంటి టూర్లకు తీసుకుపోవాలి, ఎంజాయ్ చేపియాలి. ఎప్పటికీ స్కూలే కాకుండా అప్పుడప్పుడు ఇట్లాంటి టూర్లు కూడా వేయాలి వాళ్ళతోని.
నీకు సప్పుడు చేస్తలేడు.
మేము కాళేశ్వరం దగ్గరకైతే వచ్చినాం. ఇది మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది. కాళేశ్వరంలో గోదావరి, ప్రాణహిత, సరస్వతి ఈ మూడు నదులు కలుస్తాయి అన్నమాట. సో అందుకనే ఇక్కడ నదిని త్రివేణి సంగమం అని పిలుస్తారు. కార్తీక మాసంలో చాలా మంది కాళేశ్వరంకి వచ్చి ఈ త్రివేణి సంగమంలో దీపాలు అయితే విడుస్తారు. మేము కూడా ఇక్కడికి కార్తీక మాసంలో అందుకనే వచ్చినాం. ఫస్ట్ ఫస్ట్ గంగ దగ్గరికి వచ్చినాం. ఫస్ట్ గంగ స్నానం చేసి దీపాలు వదిలిన తర్వాత గుడికి వెళ్దామని చెప్పి వచ్చినాం అనమాట. వాటర్ అయితే మస్తు దూరంగా ఉన్నాయి. బోటు బోటు అగో బోటు చూడు, అగో బోటు బోటు చూసినావా?
అబ్బా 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 అబ్బా.
నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, కాళేశ్వరంకి రావడం, ఇక్కడ గంగ స్నానం చేయడం, దీపాలు వదలడం చాలా హ్యాపీగా ఉంది. కార్తీక మాసంలో నది స్నానం చేసి నదిలో దీపాలు వదలడం చాలా మంచిదట. సో ఫస్ట్ టైం అన్నమాట నేను నదిలో దీపాన్ని వదలడం. చిట్టి తల్లి, ఇప్పుడే దర్శనానికి వచ్చినాం. ఫుల్ లైన్ ఉంది. ఎటు వచ్చినావు? జేజ దగ్గరకు వచ్చినావా? గుడి చాలా పెద్దగా ఉంది, చాలా స్పేషియస్ గా కూడా ఉంది. మస్తు మంది పడతారు గుడిలో. దర్శనానికి లైన్ కూడా ఎక్కువనే ఉంది. కార్తీక మాసం కదా, చాలా మంది ఉంటారు. ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది, చాలా పెద్ద ఉసిరి చెట్టు ఉంది. ఆ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తాండ్రు. కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయలో 365 వత్తులు అయితే వెలిగిస్తాండ్రు. చూడండి ఇక్కడ వాళ్ళు ఎట్లా వెలిగిస్తారో చూపిస్తాను. మంచిగా వెలుగుతున్నాయి దీపాలు. మా పక్క ఆంటీ దేవుళ్ళను బాగా మొక్కుతుంది. మమ్మల్ని అందరినీ కాళేశ్వరం తీసుకొచ్చింది కూడా ఈ అంటే. ఈ ఆంటీ వల్ల మేము అందరం కాళేశ్వరం దర్శనం చేసుకున్నాం. ఈరోజు దర్శనానికి దగ్గరకు వచ్చేసినాం. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి పోతున్నాం ఇక. దర్శనం బాగా జరిగింది. ఇక్కడ రెండు లింగాలు ఉంటాయి, ఒకటి కాళేశ్వరుడిది, ఇంకొకటి ముక్తేశ్వరుడిది. అందుకే ఈ ఆలయానికి కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఈ పేరు ఎందుకు వచ్చిందంటే దర్శించిన భక్తులందరినీ ముక్తేశ్వరుడు అనుగ్రహించడం వల్ల యమధర్మరాజుకి పని లేకుండా పోయిందట. అప్పుడు యముడు ముక్తేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి వేడుకున్నాడు. అప్పుడు శివుడు యముణ్ణి లింగ రూపంలో తన పక్కనే కూర్చోమన్నాడట. తనని దర్శించుకొని యముణ్ణి దర్శించుకోకపోతే మోక్ష ప్రాప్తి లభించదని, అలాంటి వాళ్ళని కాలం దగ్గర పడుతున్నప్పుడు నేరుగా నరకానికి తీసుకుపోమని ఆదేశించిండు. ఇదన్నమాట మనకు కాళేశ్వర చరిత్ర. అందుకే ఈ ఆలయానికి కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఇంకో పేరు ఏంటంటే రెండో కాశీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ చాలా మంది ఉసిరి చెట్ల కింద దీపాలు అయితే వెలిగిస్తారు. మేము కూడా దీపాలు వెలిగిద్దామని కూర్చున్నాం. చాలా మంది ఇక్కడికి కార్తీక మాసంలో వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ 365 వత్తులు కాల్చడానికి, పిండి దీపాలు, ఉసిరి దీపాలు పెట్టడానికి కార్తీక మాసంలో అయితే వస్తూ ఉంటారు. కొన్ని వేల దీపాలు అయితే వెలుగుతున్నాయి ఈ ఆలయంలో. కాళేశ్వరం మొత్తం దీపాల వెలుగులతో నిండిపోయింది. కార్తీక మాసం మొత్తం ఇట్లనే ఉంటది ఇక్కడ.
మేము కూడా 365 వత్తులు అయితే వెలిగించినాం ఉసిరి చెట్టు కింద. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నేను ఇక్కడ దీపాలు వెలిగియడం. మా Gang అందరం కలిసి 365 వత్తులు అయితే వెలిగించినాం సక్సెస్ఫుల్గా. మా మమ్మీ, డాడీ, పిల్లలు అందరం కలిసి వీడియో తీసుకున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. దర్శనం అయిపోయిన తర్వాత మంచిగా ఫుడ్ తిన్నాం. తర్వాత ఇక బయలుదేరిపోయినాం కాళేశ్వరం నుండి.
మా ఎప్పటికి నడిచిన తోవగా గచ్చుతూరు అవుతుంది. ఇది ఆగు.
నాగార్జున సాగర్ దగ్గరకు వచ్చేసినాం. కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసినాం. ఫస్ట్ టైం అది కూడా చూడడం. పోంగ పోంగ బంతిపూల వనం కనబడ్డది, మస్తుంది చూడటానికి, అందుకే వీడియో తీసి. ఈవినింగ్ 5 అవుతుంది. ఇక్కడ దగ్గరలో మల్లన్న గుడి ఉందట, అది కూడా చూసుకొని పోదామని చెప్పి పోతన్నాం. మల్లన్న టెంపుల్కి పోతన్నాం. పురాతనమైన మల్లన్న టెంపుల్ అట, చూద్దాము. ఈ టెంపుల్ 1983లో కట్టినట. చూసిర్రా, రాసి కూడా ఉంది ఇక్కడ.
చిట్టు తల్లి బొట్టు పెట్టుకున్నావా?
కర్రెగా అయినాయి మోకాలు మరి. ఇదైతే ఇంకా పెద్ద దేవుని తీరే ఉన్నది. <laughs> మా చిట్టు తల్లి అవి మెడలు, ఆ పూసలు, ఆ జుట్టు పీలిక.
అయ్యకు పంపు.
మా టూర్ కంప్లీట్ అయిపోయింది. అదే ఆటోలో ఇంటికి ప్రయాణం అయినాం ఇక. అయ్యో అడుగుడే మర్చిపోయినా. మా వీడియో ఎట్లుంది, నచ్చిందా? అయితే లైక్ చేయరు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు ఇంకా వస్తాయి.
మంకి అత్తలేదా? అటు కూడా అత్తదేమో.
Bye bye.